ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రైజ్ the lord. కీర్తన గ్రంథం 25వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. దావీదు అంటున్నాడు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము అని దావీదు గారు దేవుడి సన్నిధిలో మొర్రపెడుతున్నాడు. తన కష్టకాలంలో తను రచించినటువంటి కీర్తన గ్రంథము. ఈ గ్రంథానికి పేరు విలాపం, అనగా తన కన్నీటి గాథతో తన ఉంటున్నటువంటి పరిస్థితిని, తన ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిని, ప్రతికూలమైన ప్రతిదాన్ని ఎదుర్కొంటున్నప్పుడు కన్నీరు కారుస్తూ దేవుడి సన్నిధిలో మొర్రపెడతా ఉన్నాడు దావీదు. నా హృదయ వేదనలు అంటున్నాడు కదా, నా హృదయ వేదనలు అంటాడు ఇక్కడ. అతి విస్తారమైనవి, విస్తారము కాదు, అతి అతి ఎక్కువగా ఉన్నాయి నా హృదయముల వేదన. ఎవరికి చెప్పుకోలేము. హృదయ వేదన మనకు కలిగినప్పుడు మనం ఎవ్వరికి చెప్పుకోలేము. పక్క వారికి చెప్పలేము, ఇంట్లో ఉన్న వారికి చెప్పలేము, హస్బెండ్కి చెప్పలేము, పిల్లలకు చెప్పలేము, బంధువులకు, సిస్టర్స్కు కదా, ఎవరికైనా తన ఫ్రెండ్స్కైనా ఎవరికి మనం ఎందుకు చెప్పుకోలేము అని అంటే మన స్థితిగతిని బట్టి రేపటి దినం నాడు వారు వెక్కిరింతలు పాలు చేస్తారు మనల్ని. కాబట్టి అతి హృదయ వేదనలో అతి విస్తారమైనప్పటికీ ఇంకంటాడు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపించుము. అనేకమైన ఇక్కట్లలో, ఇరుకులలో, ఇబ్బందులలో నేను పడి ఉన్నాను, తాళలేకపోవచ్చున్నాను, దాటలేకపోవచ్చున్నాను. అందులో నుండి బయటకు రప్పించుటకు వచ్చుటకు నాకు ఎవరు లేరు, ఏ శక్తి నాకు లేదు ప్రభువా అని విలపిస్తా ఉన్నాడు, విలపిస్తా ఉన్నాడు. దావీదు కన్నీరు కారుస్తా ఉన్నాడు కదా. దావీదు జీవితంలో తీవ్రమైనటువంటి కష్టాల సమయంలో ఈ గ్రంథాన్ని రాసినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ వాక్యము విలాపము అనగా దావీదు కష్టకాలంలో వ్రాయబడిందని మనం గుర్తుకు చేస్తూ ఉంటుంది, మనం జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. ఆ సమయంలో అతను ఇంకా ఏమంటుండు, చిక్కుకున్నట్లు భావించాడు కదా. అంటే ఇంకా నేను శ్రమలలో అతి విస్తారించబడ్డాయి, అతి విస్తారంగా ఉన్నాయి ప్రభు, నేను ఇంకను చిక్కుబడి ఉన్నాను అని అంటాడు కదా. అతని బాధలన్నింటినీ కలిసి ఇక్కడ ఇప్పటికీ అనగా ఈనాటికి అని చెప్తున్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ దేవుడి వాక్యం సెలవించిన ప్రకారంగా చూస్తే అతి విస్తారమైన బాధలు ఇప్పటికీ అతనికి అనగా శత్రువులు అతనిపై వేసిన ప్రతి వలలో అతను ఉన్నట్లుగా భావిస్తూ దావీదు తన బాధలన్నిటిలో నుండి తనను విడిపించమని ప్రభువును అడుగుతా ఉన్నాడు. అడగడమే కాదు, ఆత్మాన్యూనతలో మునిగిపోయే బరువులు దావీదుకు ఎంతగా ఉన్నాయి. కానీ దానిని ఏమంటున్నాడు దావీదు అంటే, దావీదు సహాయం కొరకు దేవుని వైపు మాత్రమే తిరిగాడు. తిరిగి ఒక విశ్వాసాన్ని తన సమస్యల గురించి చాలా ఆందోళనలో ఉండి కూడా దేవుడి యందు తన విశ్వాసాన్ని అధిగమించుకున్నాడు, ఎక్కువ చేసుకున్నాడు కదా. ఎక్కువ చేసుకుని అంటున్నాడు ఇక్కడ ఆందోళన చెందుతూ ఒక మాట అంటాడు, రాత్రంతా తడబడుతూ ఉండవచ్చు దావీదు కదా. ఆయన అంటాడు కదా, దిన రాత్రులు వేదనతో ఉంటున్నది, నేను నీ దిక్కున నా ఆత్మను ఎత్తుచున్నాను, నన్ను సిగ్గుపడనీయకు ప్రభువా, నన్ను భారంలో నుంచి విడిపించు, ఈ కష్టాల నుంచి విడిపించు. మనము కూడా ఈరోజు ఉన్నటువంటి కష్టము నష్టము ఎటువంటిదైనాను సరే దేవుణ్ణి అడగాలి. మన హృదయ వేదనలు అతి విస్తారంలా మనల్ని శత్రువుల ఇక్కట్లో నుండి విడిపించుటకు ఎవరు లేరా? దావీదు అడిగినట్టు మనం అడుగుదాం. మన బాధ అంతా దేవుడి సన్నిధిలో దావీదు చెప్పినట్టు చెప్పి, నా హృదయ వేదనలు విస్తరించి ఉన్నాయి ప్రభా, ఎవరికి చెప్పుకోలేను, నేను ఆనాడున్నవాడవు నీవే, ఈనాడున్నవాడవు నీవే. దావీదుకు హెల్ప్ చేసిన దేవుడు నాకు తప్పకుండా నా జీవితంలో నీవు హెల్ప్ఫుల్గా ఉంటావు ప్రభా, నాకు సహాయం చేయుటకు నువ్వు సమర్థుడవు, శక్తిమంతుడవు, నువ్వు చేస్తావు నా తండ్రి, నీవు ఒకడవే చేయగలవు అని మనం మొరపెడదామా? దావీదుకు విడుదలిచ్చిన దేవుడు మనకు విడుదలిస్తాడు. దావీదును విమోచించిన దేవుడు మనల్ని విమోచిస్తాడు. ఎందుకనగా అడిగితే నేను ఇస్తాను, నువ్వు ఆపద కాలంలో ఉన్నప్పుడు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, శ్రమలో నుంచి నేను విడిపిస్తాను నిన్ను, నీకెవరు లేరా అని అన్నాడు దేవుడు కదా. నిరాధారులా నిరాశ్రయులా నేనున్నాను, భయపడకండి అని దేవుడు మనకు మాట సెలవిచ్చినాడు. వాగ్దానం చేసిన వాడు ఎప్పటికీ కూడా నమ్మదగినవాడు, ఇప్పుడు కూడా నమ్మదగినవాడు, నిన్న నేడు నిరంతరం మారని త్రియేక దేవుడు, ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు సత్యవంతుడు అంటే ఆయనే. మనం ఆరాధిస్తున్న, నిత్యము మనం కనుగొంటున్న, నిత్యము మనం స్తుతిస్తున్న, నిత్యము ఆయన పైన ఆధారపడి ఉంటున్నటువంటి ఆ యేసుక్రీస్తుల ప్రభుల వారు మాత్రమే మన ఆధారమై ఉంటున్నాడు. నిరాశ్రయులమైన మనకు ఆశ్రయదుర్గంగా ఉంటున్నాడు. అందుకు దావీదు, నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనివ్వకు ప్రభువా, నా శత్రువులు నన్ను జయించనివ్వకుము. ఎలాంటి ప్రార్థన? నేను నిన్ను నమ్ముకున్నాను కదా, సిగ్గు అనేది నా జీవితంలో రాకూడదు. మనము దినము రాత్రులు ప్రార్థిస్తున్నప్పుడు ఉదయకాలంలో అడగాలి, ప్రభా నిన్ను అవమానపరచకుండా నేను సిగ్గునందని జీవితం నాకు కావాలి ప్రభా అని దేవుణ్ణి అడగాలి. అదే కాదు, అడిగిన తర్వాత అనాలి, శత్రువులు ఎట్టి పరిస్థితులన్నా కానీ, శత్రువులు నాకంటే బలము కానీ, అధికులు కానీ, బలవంతులు కానీ, ధనబలము కలిగిన వారు కానీ, జనబలము కలిగిన వారు కానీ, అతి తెలివి పరులు కానీ కదా విస్తరించి ఉండని వారికంటే అన్నిట్లలో నేను తక్కువ వాడినైనను పర్వాలేదు, కానీ ఆ జనము నా మీద ఎప్పుడూ గెలవకూడదు ప్రభా. అటువంటి ప్రార్థన చేయాలి. రోషం కలిగిన ప్రార్థన, పౌరుషం కలిగిన ప్రార్థన, పురికొల్పే ప్రార్థన, దేవుణ్ణి మన యొద్దకు రప్పించే ప్రార్థన, దేవుడి సహాయం మనకు అందించే ప్రార్థన దావీదు చేశాడు. శత్రువులు ఏమాత్రం కూడా మమ్మల్ని జయించకూడదు ప్రభా, జయించనేకూడదు. అటువంటి ప్రార్థన మనము చేయాలి అని అంటున్నాడు. నిన్ను ఆశ్రయించు వాడెవడును ఎన్నడూను సిగ్గుపడడు కదా. ఎందుకన్నాడు దావీదు మాట? రుచి చూసి ఎరిగి ఉన్నాను నేను ప్రభుల వారిని అన్నాడు కదా. దావీదు నా హృదయానుసారుడని దేవుడు కూడా దావీదుకు ఒక ముద్ర వేశాడు. నా హృదయానుసారుడని దేవుడు ముద్రించిన తర్వాత మార్చగలవాడు ఎవడు లేడు కదా. కాబట్టి అంటున్నాడు, దేవుణ్ణి నిన్ను నమ్ముకున్న వారు ఎవరు సిగ్గుపడలేరు, నేను కూడా సిగ్గుపడను. నా పితరులందరూ నిన్ను నమ్ముకున్నారు, నా పితరులందరూ నిన్ను స్తుతించారు, నా పితరులు యుద్ధకాలంలో నిన్ను అడిగారు, నువ్వు విడిపించావు, జయమిచ్చావు శత్రువుల పైన, ఇదిగో నాకు ఇస్తావు కదా. పితరులను చూశాడు దావీదు. ఆ మాట విషయంలో దావీదు ఎవరిని చూశారు? పితరులను చూశాడు. అంటే నేను నమ్ముకున్న వారిలో అన్నాడు అక్కడ మాట, నేను నమ్ముకున్న వారిలో ఎవరు సిగ్గుపడలేరు, నేను కూడా సిగ్గు నొందను అని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నిష్కారణము లేకుండా, ఏ కారణము కూడా లేకుండా విశ్వాసఘాతకులైన వారు సిగ్గుపడతారు కదా. అంటే వారు సిగ్గుపడతారు. ఎందుకు సిగ్గుపడతారు? వారు అన్యాయం చేస్తున్నారు, అక్రమం చేస్తున్నారు, వేదనలకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నన్ను విడిపించుము, నాకు ఏమంటుండే ఇక్కడ, బాధించుము అంటే సారీ దయచేసి బాధించు వారిని నీవు చూడుము అనే విధంగా తను ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే నీవే నా రక్షకుడవు, నా ఆశ రోజంతా నీలోనే ఉంది. ఎవరట ఆయన ఆశ ఎవరిలో ఉంది?
చుట్టుపక్కల ఉన్న వారి గురించి, స్నేహితుల గురించి కదా, బంధువుల గురించి ఇలా లేదు. కానీ ఎప్పుడైతే దావీదుది ఆశ దేవునిపై ఉంది, నీ దిక్కున చూసి నా ఆత్మనెత్తుచున్నాను, ప్రభువా నీవే నా సహాయుడవు. అడిగామా ఏ రోజైనా? ఇలా అడుగుతున్నాం, మరలా విచారణ బంధువులతో కదా, స్నేహితులతో చేస్తూ ఉన్నాం. అంటే ఇటువంటి ప్రార్థన వింటాడా దేవుడు? పరిపూర్ణంగా అప్పచెప్పు. సమస్యల బ్యాగ్ అంతా ముళ్ళగట్టేసి పైన కొట్టేసి ఆ మూట అంతా దేవుడు విప్పుతాడు ఒక్కరోజు. నా పైనే ఉంది ఇదంతా సమస్య, ఎవరిది, అబ్బో ఇంత చెత్తనా, ఈ చెత్తను క్లియర్ చేసి నా బిడ్డకు నేను హ్యాపీనెస్ ఇవ్వాలి అని దేవుడు అనుకుంటాడు. అప్పుడు దేవుడు తప్పకుండా సంతోషాన్ని సమకూరుస్తాడు, విడుదలను సమకూరుస్తాడు. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, నీ ఉంచుము అంటున్నాడు. అని ఏమంటున్నాడు? నీ సత్యములో నన్ను నడిపించుము అంటున్నాడు కదా. నీ సత్యములో నన్ను నడిపించుము, నన్ను బాధించు వారి నుంచి నన్ను విడిపించుము, ఎందుకంటే నీవే నాకు రక్షకుడవు, నా ఆశ రోజంతా నీ పైన ఉంది. దావీదు అంటున్నాడు కదా. దేవుని ఏమని చేసుకున్నాడు దావీదు అంటే మార్గదర్శకత్వంలో మరియు దయపై నమ్మకం ఆయనపై ఉంచాడు. ఉంచి దేవుడు పైన దావీదు ఆధారపడ్డాడు చూస్తున్నాం కదా. ఆధారపడుతూ ఒక మాట అంటాడు, దేవా నీవే నా దిక్కు అని వ్యక్తపరుస్తూ ఉంటాడు. తీవ్రమైనటువంటి ప్రమాద సమయంలో దావీదు ప్రభు పైన ఉన్న నమ్మకాన్ని వెల్లడిపరుస్తూ ప్రార్థించాడు కదా. తీవ్రమైన అప్పుడు తీవ్రమైతే తప్ప మనకు బుద్ధి రాకుండా దేవుడి పైన దాకా రాదు. లేదంటే ప్రజలందరి సహాయం కోరిన తర్వాత అప్పుడు వస్తాం కదా. పరలోకపు తండ్రి, ఈ రాత్రి నేను వినయపూర్వకమైన ప్రార్థన నీ సన్నిధిలోనికి తెస్తున్నాను, సన్నిధిలోనికి వస్తున్నాను అని దావీదు అని ఉంటాడు కదా. ఈరోజు మనము కూడా వింటున్న ఈ ప్రార్థన, దేవా నీ సన్నిధిలోకి మేము వస్తున్నాం, తీవ్రమైనటువంటి మా కష్టాలలో మా నష్టాలలో నిన్ను వెతుకుతున్నాం, నీవే మా దిక్కు, రోజంతా నా ఆశ నీవే కదా. తీవ్రమైన విషాదంలో కష్టాలలో ఉంటున్నప్పుడు నీవే నా దుర్గం, నీవొక్కడవే నాకు సహాయకుడవు, నువ్వు చేయగల సమర్థుడవు. నిన్ను నమ్మిన వారిలో ఎవరు ఎప్పుడు సిగ్గునొందలేరు, నేను కూడా సిగ్గునొందను. నా పితరులు ఎందరో విజయాలు సాధించారు, నాకు కూడా విజయం ఇస్తావు. ఆర్థిక ఇబ్బందుల విషయంలో సిగ్గుపడుతున్నావా? అనారోగ్య విషయంలో సిగ్గుపడుతున్నావా? పిల్లల జీవితంలో సిగ్గుపడుతున్నావా? కుటుంబ సమస్యలు సిగ్గుపడుతున్నావా? దేవుడి మీద ఆధారపడి ఉండు. దేవుడు తప్పకుండా నీకు ఒకరోజు మార్గాన్ని తెరవనై ఉంటున్నాడు. దేవుడే సహాయం చేస్తాడు మన జీవితాలలో. దేవుడు ఇచ్చినటువంటి వాక్యం మన ఆత్మల నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen, amen, amen. Praise the Lord.